Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈరోజు ఉదయాన్నే లేచి పిల్లలకి లంచ్ బాక్స్, బ్రేక్ బాక్స్ ఇవి చూపిస్తాను కదా. అయితే ఈరోజు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా డే ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి బ్రేక్ బాక్స్లు ఇచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి మనకి స్కూల్కి దించే బాధ్యత లేదు. లేదంటే ఉదయాన్నే నేనే స్కూల్కి దించుతాను, అదొక పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకు. అంటే ఉదయాన్నే లేచి కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలని అనిపిస్తుంది అనమాట. అలా ఉండదు ఇంకా పిల్లలు దేబెట్టేది ఉంటే. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఇలా నిల్చుంటే పార్క్లో చూసారు ఎవరో చక్కగా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. పార్క్ మాకు ఇంటి ముందే ఉంది చక్కగా, కానీ ఒక్కరోజు కూడా వెళ్ళను. ఆ మధ్యన ఏదో ముచ్చటగా ఒక నెల రోజులు వెళ్ళానో లేదో మళ్ళీ బ్రేక్ వచ్చింది, ఇంక అంతే, మరి వెళ్ళట్లే. మా పిల్లలు యోగా క్లాసుకు కూడా వెళ్ళట్లేదు, యోగా సార్ రావట్లేదని. మొత్తానికైతే ఆ పార్క్ ఊసే పట్టట్లేదు. చక్కగా ఇంట్లో పని ఇంట్లో ఉండడమే సరిపోతుంది. ఎక్కడెక్కడోలో వచ్చి చక్కగా ఎక్సర్సైజ్లు వాకింగ్లు అన్నీ చేసుకుంటారు. మేము పక్కనే ఉండి ఏ రోజు వెళ్ళట్లే అని మనసులో అనిపిస్తుంది అనమాట. కానీ మనం ఏం చేయలేం, మన దగ్గర ఏది ఉంటే మనకు అదే నచ్చదు అనమాట. అదే నాకు ఒక కిలోమీటర్ దూరంలో ఉందనుకోండి, రోజు వచ్చేయాలని సిన్సియర్గా వచ్చి ఉండేదాన్ని. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. ఇక్కడికి రాకముందు నేను ఆ పార్కుని చూసే ఫస్ట్ ఇల్లు ఎక్కువ ఇష్టపడ్డాను అనమాట. రోజు ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది పిల్లలకి నాకు అనుకున్నాను. కానీ వచ్చిన కథ వేరేగా ఉందన్నమాట. ఇంకా దానికి మనమైతే ఏం చేయలేం. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ ఇంకా పాలకూర ఫ్రై చేశానమాట. అలానే బాదం ఒక బాయిల్డ్ ఎగ్ ఇచ్చాను. మంగళవారం, బుధవారం, ఆదివారం పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎగ్ పెడతాను. ఎందుకంటే ఎగ్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయంట కదా, సో అందుకనేసి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి గదంతా క్లీన్ చేసుకొని పూజ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అయితే బ్రేక్ఫాస్ట్ నేను లేట్గా చేస్తానన్నమాట, కానీ ఫుల్గా పెట్టుకుంటాను అనమాట బ్రేక్ఫాస్ట్లో. అంటే గట్టిగా తిందామని ట్రై చేస్తాను. ఎందుకంటే అప్పటికి 10:30 అయిపోద్ది కదా, ఇంక ఇంటర్నల్ ఫాస్టింగ్ లాగా కూడా ఉంటుందిలే అనేసి ఏం చేస్తానంటే ఈ మధ్యన 12:30కి అయితే 11 కల్లా మొత్తం ఎక్కువ హెవీగా బ్రేక్ఫాస్ట్ పెట్టుకుని తినేసి మళ్ళీ ఈవినింగ్ 4కో 5కో మళ్ళీ లంచ్ చేస్తానమాట లైట్గా. ఇంతకుముందు ఇలా చేసేదాన్ని కాదు. ఇంతకుముందు ఇడ్లీలో దోశలో ఏవైతే అవి నార్మల్గా పెట్టుకుని తినేసి మధ్యాహ్నం లంచ్ మళ్ళీ 4కి 5కి తినాలా వద్దన్నట్టు తినేదాన్ని. దానివల్ల ఏమైందంటే నాకు చాలా నీరసం, ప్రతి చిన్నదానికి ఓపిక లేకపోవడం, ప్రతిసారి జలుబులు దగ్గులు జ్వరాలు రావడం. వీళ్ళకి కాదని ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే ఇంకా డాక్టర్ ఏం చెప్పాడంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చక్కగా మీరు రిచ్ ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్న ఫుడ్ తినండి, ఎగ్గు, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఇంకా చపాతీ, ఏదో దోశ ఇడ్లీయో వాటితో పాటు తినండి. దానివల్ల ఏమవుతుందంటే రోజంతా మీరు ఎనర్జీగా ఉంటారు. మధ్యాహ్నం లంచ్ లైట్గా చేసినా పర్వాలేదు, ఇంకా మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి డే అంతా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి సలహా ఇచ్చారు. ఒక 1 మంత్ అలా అవుతుంది అంతే. ఈ మధ్యన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా నీట్గా అరేంజ్ చేసుకుని తింటున్నాను అనమాట. కానీ ఏ మాటకు ఆ మాటే, ఇలా బ్రేక్ఫాస్ట్ ఎక్కువ చేయడం వల్ల నాకు మధ్యాహ్నం కూడా కొంచెం నీరసం అనిపించట్లే, ఇమ్యూనిటీ బాగా పెరిగినట్టు. ఈ మధ్యన జలుబు దగ్గు రాక కొన్ని రోజులు అయ్యింది, లేకపోతే నెలకు ఒకసారి ఖచ్చితంగా వచ్చి నీరసం నీరసం అయిపోయేది అనమాట. కొంచెం చికెన్ పికిల్ కూడా ఉంది, కొంచెం వేసేసుకుందాం అనేసి వేసుకుంటున్నా. అంటే మంగళవారం చికెన్ తినేస్తున్నాం అనమాట.
ఇంక ఇదన్నమాట సంగతి. అయితే ఈరోజు నా ఎగ్ చూడండి మొత్తం చిరిగిపోయింది కదా. ఇవి కొత్త గుడ్లు అనమాట. గుడ్లు ఫ్రెష్గా ఉంటే అవి తొక్క ఈజీగా రాదంట. అదే ఓల్డ్ అయిపోతే చందమామ బయటకు వచ్చేసి మొత్తం పాడైపోద్దంట. ఈరోజు మధ్యాహ్నం లంచ్లో కూడా ఎగ్ కర్రీనే. పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేద్దామని గట్టిగా ప్లాన్ చేశాను, కానీ ఒక్కరోజే ముచ్చటది. మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ మధ్యాహ్నం అవ్వడమే. అంటే అలా అలవాటు అయిపోయింది కదా, ఇంకా దానివల్ల దానితో ఉదయాన్నే లేవడం నాకు చాలా బద్ధకం, అదొకటి ఉందన్నమాట. కొన్ని కొత్త గుడ్లు కదా, రావట్లేదు గుడ్ల పైన తొక్క. అయితే నేను ఈ మధ్యన యూట్యూబ్లో చూశాను, ఒక ఆవిడ గుడ్లు గురించి బాగా చెప్పింది. ఫ్రెష్గా అప్పుడు ఒక 2 డేస్ అయ్యింది కోడి గుడ్డు పెట్టి అంటే దాని తొక్కలు రావంట నీట్గా. అదే కానీ ఒక 4-5 డేస్ అయిపోతే నీట్గా వచ్చేస్తాయి అంట. ఒక 1 వీక్ 10 డేస్ అయిపోతే చందమామ బయటకు వచ్చేస్తుంటే అవి పాడైపోయినట్టు అని చెప్పింది. ఇంకా నాకు ఇచ్చిన గుడ్డు అయితే మరీ విచిత్ర విచిత్రంగా వచ్చింది. నెమ్మదిగా ఏదో ఒకలా ఒలుచుకొని తిన్నాను. అయితే ఎప్పుడు నేను మంగళవారం పూట గుడ్డు కర్రీనే వండుతాను అనమాట ఇంట్లో. అయితే ఎప్పుడు గుడ్లు పులుసో గుడ్లు కర్రీనో లేకపోతే ఎగ్ బుజ్జి అంటాం కదా, ఎగ్ ఉక్కురు అలాంటివి చేస్తాను. కానీ ఎగ్ ఫ్రై ఎప్పుడు చేయను అనమాట. మొన్న మా పిల్లలు యూట్యూబ్ షార్ట్స్లో చూసారంట, మమ్మీ ఇదేదో బాగుంది డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయొచ్చు కదా అన్నారు. సరే ఇంక అడిగారు కదా ట్రై చేద్దాం కదా అని వీడియోని ఒక 2-3 సార్లు నీట్గా చూసేసి ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఎలా వస్తుందా ఏంటో అనుకున్నాను, కానీ నేను ఇంకా ఎల్లోది చిరిగిపోయి మొత్తం ఏదో నీసు వాసన వచ్చేసి బాగోదేమో అని అనుకున్నా, కానీ బాగా వచ్చింది, టేస్ట్ బాగుందనమాట, డిఫరెంట్ టేస్ట్. కాకపోతే రైస్తో నంచుకోవడానికి అంత బాగాలేదేమో అనిపించింది నాకు. అంటే రసము రైస్తో పాటు నంచుకోవడానికి అయితే అంతగా అనిపించలేదు నాకు, జస్ట్ స్నాక్లా ఉందన్నమాట. చూడండి మనం గోబీ మంచూరియా అలా చేసుకుంటాం కదా, అలా ఫీల్ వచ్చింది నాకు. కానీ ఓకే బాగుంది, డిఫరెంట్ టేస్ట్. మనం బాయిల్ ఎగ్స్ని బాయిల్ చేసేసుకున్న తర్వాత చందమామని తీసి పక్కన పెట్టేసుకొని ఈ వైట్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. చిన్నది పెట్టుకుంటే చాలు, ఇలా ఓపెన్ అయిపోద్ది కదా. ఇలా తీసేసి ఎల్లోని పక్కన పెట్టేయాలి. ఓన్లీ వైట్ని మాత్రమే చక్కగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అలానే ఇది వండినప్పుడు కూడా కొంచెం నిదానంగా వండాలన్నమాట. గబగబా గబగబా చేసేద్దామంటే కుదరదు, ఎందుకంటే అవి చాలా స్మూత్గా ఉంటాయి కదా. ఎగ్ వైట్ స్మూత్గా ఉంటుంది, ఎల్లో కూడా స్మూత్గా ఉంటుంది కదా. కలిపేటప్పుడు కొంచెం నిదానంగా కలుపుకోవాలి, అంటే పక్క నుంచి కలుపుకోవాలంట. ఇదిగోండి ఎగ్స్ అన్ని నీట్గా కట్ చేసేసాను, ఎల్లోలు వేరేగా వైట్ వేరేగా. అలానే ఉల్లిపాయలు మిరపకాయలు కూడా కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలంట. ఇంకా ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మిరపకాయలు కరివేపాకు కూడా వేసేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేయొద్దు, గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు చేయొద్దు, జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దంట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు గుడ్లు కూరని ఒకేలా తినకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా తింటే టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్ చిన్నదే కానీ కలుపుకోవడమే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. నాకైతే అలానే అనిపించింది.
ఇంక ఈ కొత్త వంటలు ఏమైనా ట్రై చేశానంటే ఫస్ట్ టైం మాత్రం కొంచెం జాగ్రత్తగా చేస్తానమాట, నా చేతికి అలవాటైనంత వరకు. ఉండి అలానే ఈరోజు ఇది ఓన్లీ రైస్లో కలుపుకోవడానికి రాదేమో అనేసి కొంచెం రసం కూడా వండాను. ఈ తపాలు అయితే మా అమ్మ పెళ్ళికి ఇచ్చిన తపాలన్నమాట, ఇంకా వాడుతున్నాను అలాగా. అంటే ఎక్కువ తపాలాలు కట్టి ఎక్కువ వాడను, ఎప్పుడైనా వాడతాను. సో అందుకనేసి ఇగోండి ఇలాగా కొంచెం చూసారా లైట్గా గోల్డ్ కలర్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేయాలి. కొంతమంది అయితే ఎగ్ వైట్ ఉంది కదా, ఎగ్ వైట్ని ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసిన తర్వాత ఇలాంటి ఈ పోపులో వేసుకుంటున్నారు. కానీ నాకైతే అవి కలిపేటప్పుడు ఇరిగిపోతే ఏమని భయం వేస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉన్నాయి. కొంతమంది ఇలా కూడా చేశారు. అలాగే 4-5 వీడియోస్ చూసి ఇప్పుడు ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఒక్కటే వీడియో మీద ఎప్పుడు చూడను అనమాట, మిగతా వాటిలో కూడా చూసి అవి ఇవి మ్యాచింగ్ చేసి ఏటింట్లో ఉన్నాయి వాటితో చేసేస్తాను. లేనివి తెప్పించేసి మళ్ళీ అవి వాడి ఆ వంట కోసం ఒక్కదానికోసం వాడి పడేసి అలాంటివి ఏం చేయను. అంటే కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని వేస్తారు, కొన్ని కొన్ని వేయరు, కొన్ని కొన్ని మన ఇష్టం బట్టి వేసుకోవచ్చు అని చెప్తారు కదా. ఇంకా అవన్నీ చూస్తాను, టేస్ట్ ఎలా వండినా బాగుందా అంటే అప్పుడు చేస్తానమాట. ఇగోండి మనకి మసాలాలోని ఉప్పు కారం పసుపు వేసుకున్న మసాలాకు కావాల్సినంత. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ వేసేసుకొని వాటిని చక్కగా పక్క నుంచి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎల్లో ఉంది కదా ఎగ్ అది, ఆ ఎల్లో ఇంకా ఈ ఎగ్స్కి కావాల్సినంత కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. దీనికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందేమో అనిపించింది నాకు. అంటే కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఆనియన్స్ ఎగ్స్ భలే అనిపించింది, కొత్త టేస్ట్ అనిపించింది అనమాట. ఇదిగోండి ఇప్పుడు వీటికి కావాల్సింది అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ కొంచెం వేసుకుంటే చాలు. అలానే దించుకున్నప్పుడు కొంచెం లెమన్ వేయాలి, నేను అది మర్చిపోయాను. తిన్నప్పుడు నాకు గుర్తొస్తే అప్పటికప్పుడు వేసుకుని తినేసాను అనమాట. మీరైతే మాత్రం స్టవ్ ఆపగానే ఒక లెమన్ కూడా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది ఖచ్చితంగా. మీ అందరికీ అందుకని వంట చేసి కూడా పెట్టాను నేను. ఈ మధ్యన వంటల వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంది అనేటట్టు చేశాను. చూడండి కలర్ఫుల్గా భలే ఉంది కదా, మంచి కలర్లో కనిపిస్తుంది. దీనిపైన కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. ఇంక ఈరోజు లంచ్లోకి ఇది పెడుతున్నాను. మా పిల్లలు ఇది నాకు చెప్పి ఇప్పుడు 1 మంత్ అయిపోయింది చేయి మమ్మీ ఇలాంటిది అనేసి. ఇంక ఈరోజు ట్రై చేశాను చూడండి. ఎందుకంటే కొత్త వంటలు చేయాలంటే నాకు కూడా భయమే, కుదురుతాయి కుదరవు, కరెక్ట్గా మన టైం ఎక్కువ ఉన్నప్పుడు ప్రశాంతంగా వీడియోస్లో చూసి చేయాలని అనుకుంటాను అనమాట. సో దానివల్ల లేట్ అయిపోయింది. అలానే నేను మన వీడియోస్ మన ఛానల్లోని లైవ్ వీడియో ఒకటి పెడదాం అనుకుంటున్నా. ఇప్పటికొచ్చి లైవ్ వీడియో ఎప్పుడు పెట్టలేదు కదా. ఇంతకుముందు మనకు ఒక సబ్స్క్రైబర్ ఉండేవాళ్ళు అనమాట. అతను మనకు కామెంట్ రూపంలో 2-3 సార్లు కూడా రాశారు, లైవ్ పెట్టండి, దానివల్ల మీకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, వ్యూవర్స్ పెరుగుతారు, మీ ఛానల్ యాక్టివ్గా ఉంటుందని చెప్పి. అయితే నేను ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అలానే మనం శారీస్ సేల్ చేసాం కదా, అందులో కొన్ని కొన్ని శారీస్ మిగిలిపోయాయి అనమాట. అవి అవి ఒకసారి పెడదాము అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో ఏమో మరి ట్రై చేయాలి. అంటే నేను ఎప్పుడు చేయలేదు. అయితే ప్రతి సాటర్డే నేను క్లాతింగ్ వీడియో పెడతాను కదా, అయితే ఈ సాటర్డే రోజు లైవ్లో క్లాతింగ్ వీడియో పెడదాం. ఇప్పటి వరకు నేను కొన్ని కొన్ని శారీస్, కొన్ని కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూపించాను కదా, అందులో ఒక్కొక్క పీసు రెండు రెండు పీసులు మిగిలిపోయాయి అనమాట. నేను తెచ్చిన సెట్స్లో నుంచి ఒక 5-6 సెట్స్ తెస్తే అందులో కొన్ని కొన్ని మిగిలిపోయాయి. అయితే అవన్నీ కూడాను కొంచెం డిస్కౌంట్ పెట్టేసి అందులో పెడదాము అని ట్రై చేస్తున్నా. అయితే నాకు ఒక డౌట్ అనమాట, లైవ్ అంటే ఏంటి, దాంట్లో అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ అంటే నాకు బాగా తెలీదు. కొంచెం యూట్యూబ్ నాలెడ్జ్ చాలా తక్కువ అనమాట. యూట్యూబ్ వీడియోస్ చేస్తాను కానీ చూడడం కొంచెం తక్కువే నాది. అయితే మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి, అది మంచిదా కాదా, చేయొచ్చా చేయొద్దా అనేసి. అలానే నాకు రోజు కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, స్వర్ణలత గారు, రాజమ్మ గారు, జయశ్రీ, చైతన్య, పద్మ, కుశల్ గారు, ఇలా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగుంటుందా బాగోదా అనేసి. అంటే మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తానమాట. ఎందుకంటే అంటే కొంచెం మీకు తెలిస్తే నాకు చెప్తే నేను అది చేయాలా వద్దా ఆలోచించుకుంటా. నాకు తెలిసినంత వరకు యూట్యూబ్లో ఎతికాను కానీ నాకు ఏమంతగా అర్థం అవ్వట్లే. సో అందుకనేసి ఈ కొన్ని రోజులు లంచ్ బాక్స్లు అయితే నెమ్మదిగా అయితే ప్యాక్ చేస్తాను మీతో మాట్లాడుకుంటూ. మా చిన్న పాప ఈరోజు బాదం తినమంటే తిన్న తిన్న అనుకుంటూ వెళ్ళిందనమాట. తన కోసం మధ్యాహ్నం లంచ్ తర్వాత బ్రేక్లో బాదం పెట్టేసాం. పెద్ద పాపకి యాపిల్ పెట్టేసి లంచ్లోకి అయితే రసమన్నం కలిపేసి పెట్టేసాను, మధ్యాహ్నం అందిస్తున్నాను అందుకని. మరొక బాక్స్లో అయితే కర్రీ పెట్టేసి బాక్స్లో అయితే ఇలా ప్యాక్ చేస్తానమాట. పిల్లలిద్దరికి బాక్స్లు నేను ఇప్పుడు ఇచ్చేసి రావాలి. మధ్యాహ్నం టైం వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఎండ కూడా బాగా ఎక్కువ ఉంటుంది మాకైతే, అప్పుడే ఎండాకాలం వచ్చినంత ఎండగా ఉంటుంది, చాలా వేడిగా. కానీ ఉదయాన్నే బద్దగించితే మధ్యాహ్నం పని తప్పదనమాట. మొన్న ఒకరోజు ఖాళీగా ఉండి చక్కగా ఒక డ్రెస్ కూడా కుట్టేశాను. వండి స్కూల్ దగ్గరికి వచ్చాను అనమాట లంచ్ బాక్స్ ఇవ్వడానికి. స్కూల్లో యాన్యువల్ డే అవుతుంది, సో అందుకని డ్యాన్స్ ప్రాక్టీస్ అవుతుందన్నమాట సెల్లార్లో. ఈ ఇయర్ యాన్యువల్ డేకి మా పెద్ద పాపని పంపించట్లేదు అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగిందనమాట. అప్పటి నుంచి నాకు అసలు చాలా భయం వేస్తుంది పంపించడానికి. అంటే లాస్ట్ ఇయర్ యాన్యువల్ డేకి వెళ్ళినంత వరకు బాగానే ఉంది, చూసినంత వరకు బాగానే ఉంది. కానీ ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజు మా ఆయన కూడా లేరనమాట. ఒక క్యాబ్ కానీ ఆటో కానీ ఏం బుక్ అవ్వలేదు. ప్రోగ్రామ్ అయ్యేసరికి 10 అయ్యిందనమాట. అందరూ వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, టీచర్స్ వెళ్ళిపోయారు, సార్స్ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. ఆటోలు బుక్ అవ్వట్లేదు, ఆ రోడ్డు మీద ఏమీ రావట్లేదు. అసలు ఇంటికి ఎలా వస్తామా అనేసి నిజంగా అయితే నాకు చాలా భయం వేసింది. మా చిన్న పాప ఒకటి, మా పెద్ద పాప, నేను ముగ్గురు ఆడవాళ్ళమే. చీకటిగుంది, పక్కన ఏమీ లేవన్నమాట, సిటీకి కొంచెం దూరంలో. అసలు మా అమ్మలకు కనిపించలేదు చుక్కలు. అప్పటి నుంచి ఇంకొద్దులే, వాళ్ళ డాడీ ఉంటారు ఉండకపోతారు, నేను ఇప్పుడు ఆడపిల్లలతో రోడ్ల మీద పరిగెట్టలేనని. అప్పుడు నాకు పీటీ సార్ బాగా హెల్ప్ చేశారనమాట. కానీ అంటే అప్పుడు పీటీ సార్ ఒక్కలే ఉంటే నాకు మళ్ళీ ఆటో బుక్ అయ్యి ఇంటికి వెళ్ళినంత వరకు మా ఆటో వెనకాలే వచ్చి మమ్మల్ని డ్రాప్ చేశారు. చాలా మంచి అతను అసలు. ఇంకా అందుకని ఇయర్ వద్దనుకున్నాం. అయితే చూడండి, ఇక్కడ మా ఇంట్లో కొన్ని కొన్ని కరెంట్ వర్క్ మిగిలిపోయిందనమాట. ఇంట్లో అప్పుడు మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఏమున్నాయి అవే, తర్వాత ఏం కొనలేదు, ఏం పెట్టించుకోవట్లే. అంటే తర్వాత ఎందుకులే వద్దులే అంటున్నారు. ఈ టీవీ చుట్టూ ఉన్న సీలింగ్ లైట్ పెట్టమని చెప్పి చాలా రోజులు అయ్యిందనమాట. అయితే రూప్ లైట్ అంటారు కదా అది, అయితే అది సగం సగం పెట్టేసి కిందకి అలా ఏలబడిపోతుంటే అక్కడ వైర్లు ఆ సీలింగ్ లైట్లు అన్నీ అలా వదిలేసిన తర్వాత పని అయిపోయింది, వాళ్ళు రాలేదు. మళ్ళీ మొన్న మా గీజర్ కొంచెం ట్రబుల్ వచ్చింది కదా, అయితే ఆ చెకింగ్లు కానీ వచ్చినప్పుడు ఇవన్నీ అడిగితే ఇప్పుడు వచ్చి చేసి వెళ్ళాడనమాట.
రాముడొక్కడు వరకు తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు ప్రకతోడుగా భగవంతుడు మన చక్రధారి చెంతనయుండగా ప్రకతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనయుండగా తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు.
ఇంకా ఈవినింగ్ మా చిన్న పాపని తీసుకొచ్చినాక అది సంగీతం క్లాస్లోని పాటలు పాడేసుకుంటుంది, వినండి.
మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన.
ఇంకా మా చిన్న పాప సంగీతం క్లాస్లో ఉంది, కుమారి వచ్చి ఇల్లు క్లీన్ చేస్తుంది అనమాట. ఈ లోపు అయితే మనకి ఈ శారీ కూడా ఇచ్చి కొన్ని రోజులు అయ్యింది బాగానే. చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇదంతా శారీ అనమాట. దీనికి బ్లౌజ్ వాళ్ళు కుట్టించేసుకొని కొన్ని రోజులు ఈ శారీని కూడా వాడారంటే ఇప్పుడు దీన్ని ఫ్రాక్ కుట్టించుకోవాలనుకుంటున్నాను, మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు కుట్టండి అని చెప్పి ఇచ్చారు. ఇంక ఇప్పుడు నేనైతే కుట్టకపోతే మాత్రం నా పైన గొడవకు వచ్చినా వస్తారన్నమాట, చాలా రోజులు అయిపోయింది. దీనికి బ్లౌజ్ పీస్ వేరేగా కొనేసి ఇచ్చారు లైనింగ్లన్నీ. అయితే ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసేద్దామని ట్రై చేస్తున్నాను. ఇది ఎలా వచ్చింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇది. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.